అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారో, అందరూ బాగుండారా? నా పేరైతే వెంకటరమణమ్మ. VENKATA RAMANAMMA YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మీరైతేను. ఈ శుక్రవారం రోజు, శనివారం రోజు లాగండి, 2 డేస్ లాగు, 2 రోజులది చూడండి. ఇవన్నీ కూడా మొక్కలన్నీ కూడా మెట్ల దగ్గర అయితే పెట్టుకున్నాను. మెట్ల దగ్గర అయితే బాగుంటాయి అని చెప్పేసి మెట్ల దగ్గర పెట్టేసుకున్నాను. మెట్లన్నీ కూడా శుభ్రంగా అన్నీ కూడా కడిగేసుకొని ఇలా ముగ్గులు అయితే వేసేసుకొని పసుపు కుంకుమ అయితే ఇలా మెట్ల దగ్గర కూడా ఇలా పెట్టేసుకున్నామంటే మేము ఉండేది అదే మిద్దె పైన అండి. ఇక మొక్కల దగ్గర కూడా ఇలాగా అంతా కూడా పసుపు కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. ఇలాగ వారానికి ఒక తడవ రోజే శుక్రవారం రోజు వేసుకుంటే చాలా బాగుంటుందండి. పొద్దున్నే అయితే ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని కిచెన్లోకి అయితే వచ్చేస్తానండి. కిచెన్లోకి వచ్చేసి కొంచెం పాలు పొంగించుకొని గ్యాస్ పొయ్యి అంతా కూడా నైటే క్లీన్ చేసేసుకున్నాను. పసుపు కుంకుమ కూడా గ్యాస్ పొయ్యి అంతా కూడా పూదించుకొని తర్వాత కొంచెం కొంచెం సేమియా పాయసం చేసేసుకొని ప్రసాదం అక్కడ పెట్టేశాను. తర్వాత అయితే పసుపు కుంకుమ దారబంధనానికి పూసేసుకొని తర్వాత బొట్లు అయితే పెట్టేసుకున్నాను. బొట్లు పెట్టేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసేసుకొని శుభ్రంగా ఇలాగైతే చేసేసుకుంటున్నానండి. ఇంటి ముందు ముగ్గు వేసేసుకుంటే మనకి చాలా బాగుంటుందండి. రోజు కూడా వేసుకుంటున్నాను. రోజు పొద్దున్నే శుక్రవారం రోజు, మంగళవారం రోజు అయితే నేను ఇలాగే చేసుకుంటాను. చూడండి, అంతా కూడా పొద్దున్నే చల్లగా చలిగాలి తోలుతుంది బయట అయితేను. గాలికంతా కూడా శుభ్రంగా అంతా ఆరిపోతుంది. మళ్ళీ తుడిచేసుకొని ఇలా ముగ్గు వేసేసుకున్నాను. ముగ్గు వేసేసుకొని ఇలా పసుపు కుంకుమ కూడా ముగ్గులోకి ఇలా అలంకరించుకొని చూడండి, కొంచెం అయితే ఇలాగ ఆరిన తర్వాత ఇలాగ వచ్చేసింది. చాలా బాగా వచ్చింది కదండి. ఇక్కడైతే తులసమ్మ దగ్గర తులసమ్మ, ఇక్కడ కలబంద చెట్టు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే పూజా రూమ్లోకి అయితే వెళ్ళిపోదామండి. కొంచెం ప్రసాదం తీసుకొని కొంచెం సేమియా వేసేసి ఇలాగైతే చేసేసాను. శుక్రవారం రోజు కొంచెం ప్రసాదం చేసి పాలతో అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకుంటే చాలా మనకు మంచి జరుగుతుందని చెప్పేసి ఇలాగైతే చేస్తుంటాను నేనైతే. చూడండి, ప్రసాదం తీసుకోపోయి నిన్న పెట్టిన పువ్వులన్నీ కూడా తీసేసుకొని దేవుడి దగ్గర అంతా కూడా శుభ్రం చేసేసుకొని పువ్వులైతే కొన్నే ఉన్నాయండి. పువ్వులు తెచ్చుకొని కొంచెం చాలా రోజులు అయిపోయింది, వారం అయితే అయిపోతుందండి. ఇదిగో కొంచెం కొంచెంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మల్లె పూలు, చామంతి పూలకు కొన్ని పూలు అయితే ఉండేసి తర్వాత అప్పుడైతే గబగబా పూజ చేసుకొని దేవుడికి పెట్టేసుకొని తర్వాత పూలకైతే పూల మార్కెట్కి అయితే వెళ్ళేసి కొన్ని పూలు తీసుకొచ్చుకోవాలి శనివారం రోజు కట్టుకైతే అని చెప్పేసి కొన్ని మల్లె పూలు, కొన్ని సన్నజాజి పూలు ఈ చెట్టుకు మందార పువ్వు అయితే పూసింది ఒకటేను. అవన్నీ కూడా పూలు కొన్ని కొన్ని పెట్టేసుకొని పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. పూజ చేసుకుంటే మనకి ఇంట్లో చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఇల్లంతా కూడాను, పిల్లలు కూడా బాగా బాగా చదువుకుంటారు, మంచిగా ఉంటుంది. పూల మార్కెట్కి అయితే వెళ్ళేసి పూలు అయితే తెచ్చేసుకున్నాను. ఇక బంతి పూలు వాటికి అయితే వేస్తామని చెప్పి శుక్రవారం రోజు పొద్దున్నే 6 గంటలకల్లా అయితే వెళ్ళేసామండి. పూల మార్కెట్ కాడ చాలా బాగున్నాయి మల్లె పువ్వు ఇవన్నీ కూడా పువ్వులు అయితేను అన్నీ కూడా తీసేసుకొని బంతి పూల మాల కట్టేసి దేవుడి రూమ్కి అయితే మాలగా వేసేస్తున్నాను. కరువు రోజుల్లో వేసినా వేయకపోయినా శుక్రవారం రోజు అయితే అమ్మవారికి మనం చాలా ఇష్టం అండి. శుక్రవారం రోజు అయితే నేనైతే ఇలాగే చేసుకుంటున్నాను అంటే పువ్వులతోనే. పూల దండ అయితే గుచ్చేసానండి. ఇదైతే తులసి మాల కూడా, తులసి ఆకు విడిగా తీసుకున్నాను. రేపు శనివారానికి తులసి మాల కట్టుకుందామని చెప్పి ఈ కనకాంబరాలు, కస్తూరి పూలు ఇవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాను. కొన్ని కొన్ని చాలా తక్కువలోనే ఉన్నాయి మార్కెట్లో అయితేను అని చెప్పి ఇవన్నీ కూడా తీసుకొచ్చుకొని అన్నీ కట్టేసుకొని అన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. శనివారం రోజుకి ప్రతిరోజు కూడా పువ్వులు, మనకు పువ్వులు ఉంటే ఏదన్నా ఇంట్లో ప్రసాదం ఏదైనా వడపప్పు బెల్లం ముక్క పెట్టేసుకొని పొద్దున్నే పూజ చేసేసుకున్నామంటే 5:30 కల్లా కూడా చాలా బాగుంటుందండి. మనకి ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కానీ ఇంకేమన్నా మనకి బాగలేకపోయినా కానీ అన్నీ కూడా తగ్గిపోతాయి. ప్రతిరోజు కూడా 6 గంటలకి ముందే పొద్దున్నే అయితే పూజ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇలాగే చేసుకుంటాను, చాలా మంచి జరుగుద్ది. ఎందుకంటే శనివారం రోజు, ఈరోజు శనివారం రోజు పొద్దున్నే అయితే ఇలా పూజ చేసుకొని శనివారం శనివారం రోజు కొబ్బరికాయ అయితే కొడతానండి. వడపప్పు బెల్లం ముక్క అయితే పెట్టేశాను. శనివారం రోజు మా ఇంటి ఇలవేలుపు వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి శనివారం శనివారం కొబ్బరికాయ కొట్టుకొని వెంకటేశ్వర స్వామికి తులసి మాలతో నిన్న తెచ్చుకున్న తులసి దళాలతో ఎంత కూడా మాల కట్టేసి ఇలా వేసేసుకున్నాను. చూడండి, పొద్దున్నైతే ఏ పని చేసినా ఏ పని చేయకపోయినా కానీ ముందు దేవుడి దగ్గర అయితే పూజ చేసేసుకుంటే తర్వాత ఎన్ని పనులైనా చేసుకోవచ్చు మనము. ముందు దేవుడి దగ్గర అయితే పొద్దున్నే చేసేసుకోవాలి. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా చేసుకోవటము, అందుకని ఇలాగే చేసుకుంటాను నేనైతే. చూడండి, కస్తూరి పూలు, చామంతి పూలతో ఇలా దేవుళ్ళందరినీ కూడా అలంకరణ చేసుకొని పూజ అయితే ఇలా చేసేసుకున్నాను.
పొద్దున్నైతే మిద్దె పైకి అయితే వెళ్ళేసానండి. రోజు సాయంత్రమే వేస్తాను. 4 గంటలకు బట్టలు అయితే ఎండకి వేసేసామంటే అవన్నీ కూడా తెల్లగా ఎలవరిపోతున్నాయండి బట్టలు అయితే. మిద్దె పైన ఎండ చాలా పెద్దదిగా కాస్తుంది అని చెప్పేసి సాయంత్రం వేస్తాను. అవి ఎలా ఉన్నాయి ఏందని పైకి అయితే వెళ్ళేసానండి. ఇదైతే ఒకే మిరప చెట్టు పెట్టేశానండి ఈ కుంపట్లోను. చూడు ఒక చెట్టుకే ఎన్ని కాయలు వచ్చేస్తున్నాయో, చాలా వచ్చిన్నాయి. ఎంత కూడా కనకాంబరాలు వేసుకునే ఆకు చూడండి. పచ్చిమిరపకాయలు అయితే కాస్తే చాలా బాగా కాసిన్నాయండి. ఒకే చెట్టు అయితే ఎంత కూడా మర్మం. ఇక్కడ రోజా చెట్లు అవన్నీ కూడా పెట్టేసి ఉన్నాను. ఒక 4-5 తొట్టుల్లో వేసేసి ఇక్కడ వరుసగా అయితే పెట్టేసి ఉన్నానండి. ఇది మర్మం చెట్టు, ఇటు పక్క అయితే రోజా చెట్టు. ఈ రోజా పూలు కూడా 2 పూసాయి. ఈ ఎండలకైతే వాడిపోతున్నాయండి. మధ్యాహ్నానికల్లా పైన ఎండ చాలా ఎక్కువ కాస్తుంది. ఆ పూలు 2 కోసేసుకొని ఇంట్లోకి వచ్చేస్తామని చెప్పి ఆ రోజా చెట్టు కొంచెం బెండ గింజలు అవి కూడా అక్కడ వేసాను. అవి కూడా 2-3 బెండకాయలు కూడా కాసున్నాయి ఆ చెట్లకైతే. ఈ ఎండలకి బాగా ముదిరిపోయాయి. ఇది వచ్చేసి సెంటు జాలి చెట్టు. దీనికి కూడా బాగా మొగ్గలు వస్తాయి. ఇవన్నీ సాయంత్రానికి రోజు కూడా నీళ్లు పోసేసేయాలి, లేకపోతే వాడిపోతాయి. ఎండలకైతే చాలా ఎండలు కాస్తున్నాయి ఇప్పుడు. ఇవన్నీ తీసేసుకొని ఇంట్లోకి అయితే వచ్చేస్తున్నాను. ఇప్పుడైతేను రోజు వాటర్ పోయాలి. ఇక బట్టలు అన్నీ కూడా పైన వేసేస్తున్నాయి, అన్నీ క్లిప్పులు పెట్టేసి ఉన్నాయి. అయినా గాలికి వెళ్ళిపోతాయి అని చెప్పేసి గాలి తోలుతుంది. ఎండ పొద్దున్నే 6 గంటలకల్లా ఎండ అయితే వచ్చేస్తుంది. చెట్లు అయితే కొంచెం చాలా బాగా వచ్చాయండి. పైన మిద్దె పైన పెట్టుకున్నా కానీ ఇక్కడ అయితే రోజు పొద్దున సాయంత్రం వాటర్ పోయాలి. రెండు పువ్వులు అయితే తెంపుకొని వచ్చేసానండి ఇంట్లోకి. కిందకైతే వచ్చేసాను. చాలా బాగున్నాయి. ఒక గిన్నెలో వేసి పెట్టేసుకుంటే రేపు ఉదయాన్నే దేవుడికి పెట్టుకునేదానికి బాగుంటుందని చెప్పేసి ఇప్పుడైతే వంట చేసేస్తున్నానండి. ఈరోజు శనివారం రోజు బెండకాయ పులుసు చేసేస్తున్నాను. బెండకాయ పులుసు అయితే చాలా బాగుంటుందండి. లేత బెండకాయలు చూడండి, బెండకాయ పులుసు చేసి చిక్కగా చేసేసాను. తర్వాత అయితే మజ్జిగ పులుసు చేస్తున్నాను. పెరుగు కొంచెం, మజ్జిగ కొంచెం కొన్ని ఉన్నాయి ఇంట్లో. నేను బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకుని తర్వాత మజ్జిగ పులుసు అయితే చేస్తున్నాను. మజ్జిగ పులుసులోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ కూడా కట్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఉన్నాను. ఇప్పుడైతే కొంచెం బాండలు పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కూడా వేసేసాను. కొంచెం పోపు దినుసులు అన్నీ కూడా వేసేసానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వేసేసి, ఎండుమిరపకాయలు 2 వేసేసి, 2 ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి కొంచెం దాంట్లో వేసాను. మజ్జిగలో కొన్ని దీంట్లో వేసేసాను. కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై కానిచ్చేసి కొంచెం పసుపు వేసేసుకొని తర్వాత అయితే మజ్జిగ దాంట్లో వేసేసుకుంటే మజ్జిగ చారు అయితే అయిపోద్ది. ఈరోజు మజ్జిగ పులుసు, బెండకాయ పులుసు. పసుపు వేసుకున్న వెంటనే కొంచెం ఒక తడవ అలాగా గంటితో తిప్పేసుకొని తర్వాత మజ్జిగ పోసేసుకుంటే మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోద్ది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని తర్వాత పోసుకోవాలండి. వేడి వేడి మీద పోసామంటే ఇరిగిపోతాయి అని చెప్పేసి తిరగమాత అంతా వేగిన తర్వాత గ్యాస్ అంతా కూడా ఆపేసుకొని తర్వాత పోసేసుకున్నామంటే చూడండి ఎంత ఎక్కువ పచ్చగా లేకుండా కొంచెం చాలా బాగా వచ్చాయండి. కొంచెం ఉప్పు చెక్ చేసుకొని తర్వాత ఉప్పు కూడా కొంచెం వేసేసుకొని తర్వాత అయితే వేడివేడిగా అన్నం పెట్టుకొని తినేస్తామండి. ఇప్పుడైతే టైం వచ్చేసి 12:30 అయిపోతుంది. పిల్లలకు కూడా సెలవులు అయితే ఇచ్చేసారండి, ఇంట్లోనే ఉండారు. వేడివేడిగా అప్పటికప్పుడు చేసేసుకొని అప్పటికప్పుడే తినేస్తామండి. పొద్దున్న అయితే చేయను. చూడండి ఇలా మజ్జిగ పులుసు, బెండకాయ పులుసు రెండు అయితే రెడీ అయిపోయి అంతా కూడా శుభ్రంగా చేసేసుకొని గిన్నెలు కూడా ఏం లేవండి. ఎప్పుడు గిన్నెలు అప్పుడే నీట్గా తోమేసుకుంటున్నాను నేనైతే.